Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక పెద్దగా మార్పు ఏం లేదు. ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఇంచుమించుగా ఇవే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నాసిక్లో డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees first sorry second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు నెంబర్ వన్లు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two fifty rupees first quality. ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two fifty rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.